పల్నాడు జిల్లా బొల్లాపల్లి మండలం రావులాపురం గ్రామానికి చెందిన మల్లవరపు జరీనా అనే దళిత అమ్మాయిని ప్రేమ పేరుతో మోసం చేసి బూటకపు పెళ్లి చేసుకుని నమ్మించి మోసం చేసిన అదే గ్రామానికి చెందిన బల్లిగొడుగు బాజీ అనే వ్యక్తి గత రెండు సంవత్సరాల నుండి, అనగా ఆ అమ్మాయి మైనర్ బాలిక ఉన్నప్పుడే ఆ అమ్మాయితో శారీరక సంబంధం పెట్టుకొని నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్తే ఆ అమ్మాయి నేను చదువుకోవాలని చెప్పగా నీవు నా వెంట రాకపోతే నీ ముఖంపై యాసిడ్ పోస్తాను, మీ అమ్మా నాన్నను చంపేస్తానని బెదిరించగా భయపడినా జరిగి ఇంట్లో విషయం చెప్పకుండా అతనితో పాటు వెళ్లి గుంటూరు దగ్గర బుడంపాడులో కాపురం పెట్టారు. ఆ సమయంలో ఆ అమ్మాయి లైంగిక దాడి చేసి తన కామవాంఛలు తీర్చుకున్న తరువాత తన బంధువులకు ఫోన్ చేయగా వారు పోలీసు వారితో కలిసి వారిరువురిని బండ్లమోటు పోలీస్ స్టేషన్ కు తీసుకొచ్చారు. అక్కడ పోలీసు వారు వారిరువురు మేజర్లని నిర్ధారించిన తరువాత తహసీల్దార్ దగ్గర హాజరుపరిచారు.
మా ఊరు రావులాపురం, మాది బొల్లాపల్లి మండలం. మా మా ఊర్లో గ్రామంలో ఒక బాజీ అనే అబ్బాయి వ్యక్తి నన్ను మూడు సంవత్సరాల నుంచి మే మూడు సంవత్సరాల నుంచి పరిచయం. ఆ అబ్బాయి నన్ను బలవంతంగా నువ్వు ప్రేమిస్తావా లేదా చస్తావా అని చెప్పి నన్ను బెదిరించాడు. నేను ప్రేమించను, నేను చదువుకోవాలి అని చెప్పాను. ఆ అబ్బాయి నువ్వు నన్ను ప్రేమించకపోతే నీ ఫ్యామిలీని చంపుతాను, నిన్ను చంపుతాను, యాసిడ్ పోస్తాను అని అంటే నేను బలవంతంగా ఆ అబ్బాయిని ఇష్టపడ్డాను. ఇష్టపడి తర్వాత ఆ అబ్బాయి నా ఇంటి వస్తావా రావా చస్తావా అని చెప్పి నన్ను మా ఇంటికి వచ్చి మా ఇంట్లో ఎవరు లేని సమయంలో వచ్చి నన్ను బలవంతంగానే నేను బలవంతంగానే నన్ను తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళిన తర్వాత ఇంకా ఇంకా బ బలవంతంగా తీసుకెళ్ళాడు. అక్కడ గుళ్ళో బుడంపాడు గుళ్ళో పెళ్లి చేసుకున్నాము. పెళ్లి చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత కాపురం బుడంపాడులో కాపురం పెట్టాడు. బలవంతంగా నన్ను బలవంతంగా కాపురం కాపురం చేశాడు నాతో. బలవంతంగా నన్ను నాకు ఇష్టపూర్వకంగా లేకుండా నా మీద బలవంతంగా చేశాడు. డిసెంబర్ ఇరవై నా ఇరవై తొమ్మిదో తారీఖున పెళ్లి చేసి పెళ్లి చేసుకున్నాడు. ఇరవై తొమ్మిదో తారీఖున పెళ్లి చేసుకున్నాడు. డిసెంబర్ నాలుగో తా డిసె జనవరి నాలుగో తారీఖు మమ్మల్ని స్టేషన్లో తీసుకొచ్చారు. మా పేరెంట్స్ మా మా మిస్సింగ్ కేసు అని చెప్పి కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ఇస్తే ఇంకా మా పోలీసులు వచ్చి తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చి ఇంకా స్టేషన్లో ఉంచారు. ఉంచిన తర్వాత అక్కడ కూడా మీ మైనర్ వెళ్ళి మైజర్ మే మైనర్ వెళ్ళిపోయింది, మీ ఇద్దరు మేజర్స్, మీ ఇద్దరి ఇష్ట ప్రకారం చేసుకోండి అని చెప్పి ఆ అబ్బాయి కూడా ఇష్టంగా చేసుకుంటానని చెప్పి చెప్పాడు. చెప్పిన తర్వాత అక్కడ ఎంఆర్ ఆఫీస్ దగ్గరికి తీసుకెళ్లారు. ఎంఆర్ ఆఫీస్ దగ్గర కూడా వీడియోస్, ఫొటోస్, సైన్లు తీసుకొని మా ఇద్దరికి మైనర్ వెళ్ళిపోయింది మేజర్స్ అని చెప్పి చెప్పారు. అక్కడ ఆ అబ్బాయి ఇంకా వాళ్ళు బయటికి రాగానే మీ ఇద్దరు ఇష్టపూర్వకంగా చేసుకోండి అని చెప్పి కానిస్టేబుల్ చెప్పారు. అక్కడ నుంచి బయటికి రాగానే వాళ్ళ వాళ్ళ అన్నయ్య మెసేజ్ పెట్టాడు, మాదిగ పిల్లని చేసుకోవడం ఎందుకురా, అమ్మోళ్ళు చచ్చిపోతారంట, కులంలోకి రానివ్వరంట అని చెప్పి వాళ్ళ వాళ్ళ అన్నయ్య మెసేజ్ పెట్టారు. మెసేజ్ పెడితే ఇంకా ఆ అబ్బాయి పక్క నుంచి పారిపోయాడు. పారిపోతే వాళ్ళ ఫ్యామిలీ మా మీద తొమ్మిది మంది మీద కేసు పెట్టింది, చంపామని చంపామని కేసు పెట్టింది. అక్కడి నుంచి మేము పై పైకి ఆధార్ పై ఆధార్ కార్డుకి వెళ్ళి మేము కంప్లైంట్ ఇచ్చాము. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఆ అబ్బాయిని పట్టుకొచ్చారు. పట్టుకొచ్చిన తర్వాత కూడా చేసుకుంటానని అక్కడ బలవంత చేసుకుంటానని చెప్పాడు. వాళ్ళ పేరెంట్స్ చస్తా చస్తాము అని చెప్పి ఆ అబ్బాయిని మేము చస్తాము, ఆ కులం కులం కన కులం అమ్మాయిని చేసుకుంటామా అని చెప్పారు. మేము కేసు కట్టాము. కేసు కడితే కేసు కడితే ఇంక అక్కడి నుంచి మా అబ్బాయిని.